రెండు కాల పరిమితిలో అవోపా అభివృద్ధికి నిస్వార్థంగా సేవ నియమావళి అనుసరించి
ఒక్కసారి మీరిద్దరు. రెడీ? ఓకే, కొంచెం అయ్యో, ఇగో చాక్లెట్ ఇగో. ఏ నాన్న, ఇగో చాక్లెట్ ఇగో. ఏ గెట్. రెడీ సార్? ఇక్కడ చూడండి సార్. Yeah, ready?
మరియు ట్రెజరర్ మరియు ఆర్గనైజ్ సెక్రటరీలను
ప్రమాణం చేయుచున్నాను.
Sir, please. Sir, one second.
అలాగే మన సీనియర్ ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు శ్రీ అల్లాడి శ్రీనివాస్ గారు కూడా.
కొంచెం బ్యాక్ Ready sir?
మరియు నాగరాజు రైస్ మిల్లర్స్ అధ్యక్షులు నాగరాజు గారు కూడా సన్మానిస్తారు.
సార్, సూపర్.
మీ పేరు చెప్పండి.
కొంచెం కిందికి సార్. ఓ సార్, సార్.
రాజన్న సిరిసిల్ల ఆవోపా
2 సంవత్సరాల పదవీ కాలానికి
2 సంవత్సరాల పదవీ కాలానికి ఆర్గనైజ్ సెక్రటరీగా
నియామకం చేయబడితిని.
ఇప్పుడు మన సిరిసిల్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు
సిరిసిల్ల పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు శ్రీ కట్టం ముద్దయ్య గారు మరియు జిల్లా చైర్మన్ అధ్యక్షులు చల్లాడి శ్రీనివాస్ గారు.
కొంచెం. Ready sir? Smile. One more sir. Sir, కొంచెం గట్టిగా నవ్వండి, ఏం కాదు. అట్లా గట్టిగా నవ్వండి సార్. సూపర్.
ప్రమాణం చేయుచున్నాను.
Sir, please. Sir, one second.
అలాగే మన సీనియర్ ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు శ్రీ అల్లాడి శ్రీనివాస్ గారు కూడా.
కొంచెం బ్యాక్ Ready sir?
మరియు నాగరాజు రైస్ మిల్లర్స్ అధ్యక్షులు నాగరాజు గారు కూడా సన్మానిస్తారు.
సార్, సూపర్.
మీ పేరు చెప్పండి.
కొంచెం కిందికి సార్. ఓ సార్, సార్.
రాజన్న సిరిసిల్ల ఆవోపా
2 సంవత్సరాల పదవీ కాలానికి
2 సంవత్సరాల పదవీ కాలానికి ఆర్గనైజ్ సెక్రటరీగా
నియామకం చేయబడితిని.
ఇప్పుడు మన సిరిసిల్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు
సిరిసిల్ల పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు శ్రీ కట్టం ముద్దయ్య గారు మరియు జిల్లా చైర్మన్ అధ్యక్షులు చల్లాడి శ్రీనివాస్ గారు.
సార్, ఇటు సైడ్ సార్, కొంచెం అనుకో. Ready sir? Smile. One more sir. Sir, కొంచెం గట్టిగా నవ్వండి, ఏం కాదు. అట్లా గట్టిగా నవ్వండి సార్. సూపర్.
ఎన్నిక కాల పరిమితిలో అవోపా అభివృద్ధికి నిస్వార్థంగా సేవ నియమావళిని అనుసరించి
ఒక్కసారి మీరిద్దరు. Yeah, ready? Okay. కొంచెం క్లియర్. అయ్యో, ఇగో చాక్లెట్ ఇగో. ఏ నాన్న, ఇగో చాక్లెట్ ఇగో. ఏ గిటు.
రాజన్న సిరిసిల్ల అవోపాకు 2 సంవత్సరాల పదవీ కాలానికి నియామకం చేయబడింది. ఈ 2 సంవత్సరాల కాల పరిమితిలో అవోపా అభివృద్ధికి నిస్వార్థంగా సేవ చేయగలనని తెలంగాణ రాష్ట్ర అవోపా నియమావళిని అనుసరించి ఆర్యవైశ్య జాతి సామాజిక రాజకీయ వైభవం పెంపొందించుటకు మరియు నా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తానని సభాసాక్షిగా వాసవిమాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి.
జై వాసవి మాత, జై జై వాసవి.
సార్, మిడిల్
మన సిరిసిల్ల అవోపా
కొంచెం అన్న, ఒక్కరు ఇద్దరు ఇటు రండి.
నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో భాగంగా జాయింట్ సెక్రటరీగా శ్రీ కోటగిరి ఆంజనేయులు గారు,
ఉండండి సార్ మీరు. కొంచెం అన్న, కొంచెం ఇంకా జరగండి. రెడీ?
శ్రీ గంప రాజేందర్ గారు.
గారికి, ఈరోజు ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర ఉప జాయింట్ సెక్రటరీ కటకం బాలకుమార్ గారికి మరియు రాజన్న సిరిసిల్ల ఉప జిల్లా అధ్యక్షులు బైసల్ ప్రభాకర్ గారికి, మరి వేములవాడ నుంచి ఇచ్చేసినటువంటి యొక్క అధ్యక్షులు వంగల మహేష్ గారికి, అమేతి శ్రీనివాస్ గారికి, అద్వి నారాయణ గారికి, ఉపాధ్యక్షులు రాజన్న సిరిసిల్ల నిత్యాన్న సత్రం అధ్యక్షులు తాటిమండల పవన్ కుమార్ గారికి, వేదికను అలంకరించినటువంటి మరి అల్లాడి శ్రీనివాస్ గారికి, కట్నం సత్తయ్య గారికి మరియు ఆర్యవైశ్య ప్రముఖులకు, రైస్ మిల్ అసోసియేషన్ గారి అధ్యక్షులకు, మహిళా మనులకు, అవోపా సీనియర్ సభ్యులకు అందరికీ పేరు పేరున రాష్ట్ర అవోపా తరఫున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.
ముందుగా మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి యొక్క రమేష్ గారి కార్యవర్గానికి, కార్యవర్గ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు పేరు పేరున వారికి కూడా తెలియజేస్తున్నాను. నేను గత కొద్ది రోజులుగా మరి నేను అమెరికాలో ఉండి 4-5 నెలలు ఉండి లాస్ట్ మంతే వచ్చాను, 4 నెలల క్రితం. అక్కడ ఉన్నప్పుడు మరి ప్రమాణ స్వీకార కార్యక్రమం చేపట్టాలి, కార్యవర్గాన్ని కూడా ఏర్పరచాలని చెప్పేసి నేను పదే పదే వారికి చెప్పడం జరిగింది. అనుకున్నట్లుగానే ఈరోజు రమేష్ గారు ఒక మంచి కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా మిత్రులు అన్నట్టుగా స్తబ్దత ఉంది సిరిసిల్లాలో. ఆ స్తబ్దతను పూర్తిగా పోగొట్టడానికి ఒక మంచి డైనమిక్ లీడర్స్ ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులను అందరినీ కూడా, అదేవిధంగా వెంకటరమణ గారు ఆర్గనైజ్ సెక్రటరీ, వీళ్ళందరినీ కూడా మంచి వ్యక్తులను ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా రాజన్న సిరిసిల్ల అవోపా తప్పకుండా సక్సెస్ అవుతుంది అని చెప్పేసి నేను భావిస్తున్నా. ఎందుకంటే రాష్ట్ర అవోపాలో 200 పైగా అవోపాలు ఉన్నాయి. 200 అవోపాలు కొన్ని వేల కోట్ల రూపాయలటువంటి, కొన్ని వందల కోట్ల రూపాయలటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాయి. మరి అదేవిధంగా మరి రాష్ట్ర అవోపాకు ప్రధాన కార్యాలయం ఒకటి ఉంది. వాసవి సేవ కేంద్రంలో మనకు ఆఫీస్ ఒకటి ఉంది. ఆఫీస్ ఈ మధ్యనే దాన్ని రెనోవేట్ చేసి మళ్ళీ దాన్ని పునరుద్ధరించబడింది. ఎవరైనా హైదరాబాద్కి వెళ్ళినప్పుడు వాసవి సేవా కేంద్రంలో మన ఆఫీసును దర్శించండి, వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు కానీ వారిని తెలుసుకోవచ్చు. మీరు అంత అవసరం ఉంటే మీరు కూడా కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు, ఆఫీస్కి వెళ్ళొచ్చు. ఇంకా కాకపోతే మన ఆఫీసును మీరు అందరూ వాడుకోవచ్చు. అది మన ఆఫీసు, మనకు సంబంధించింది కాబట్టి హైదరాబాద్కి ఎప్పుడు వెళ్ళినా మీరు వెళ్ళండి. అంతేకాకుండా మన అధ్యక్షులు ఏమన్నారంటే, ఎవరైనా హైదరాబాద్లో పెళ్లి చూపులు అబ్బాయి అమ్మాయి చూసుకోవాలనుకున్నట్లయితే ఎక్కడో కాకుండా లాడ్జ్లో కాకుండా మన ఆఫీస్లో ఏర్పాటు చేసుకోండి. అబ్బాయి అమ్మాయి వాళ్ళు అక్కడికి వచ్చేసి పెళ్లి చూపుల కార్యక్రమాలు కూడా మీరు ఖర్చు లేకుండా మన ఆఫీస్లో చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మన ఆఫీస్ను వాడుకోండి, వెళ్ళండి. ఇంకొకటి ఏంటంటే మనకు యాదాద్రిలో అవోపా నగర్ ఉంది. నదీ స్వరాజ్యం గారు ఉన్నప్పుడు కొన్ని దాదాపు 150 ప్లాట్స్ తోటి అవోపా నగర్ను నిర్మించాలని చెప్పేసి అప్పుడు అమ్మటం జరిగింది. దాంట్లో మనకు కూడా 300 గజాల ఆఫీస్కు జాగా ఉంది. ఆ 300 గజాల్లో యాదాద్రిలో ఆఫీస్ కట్టాలని చెప్పేసి ఫండ్స్ కూడా సమీకరించడం జరిగింది. అతి త్వరలో నవంబర్లో కార్తీక మాసంలో అవోపా యాదాద్రి నగర్లో ఉన్నటువంటి ఒక మన జాగలో భూమి పూజ చేసి ఒక మంచి బిల్డింగ్ కూడా కట్టాలని చెప్పేసి మన రాష్ట్ర అవోపా అధ్యక్షులు మరిపల్లి శంకర్ గారు కూడా పూనుకున్నారు. అతి త్వరలో మనకు హైదరాబాద్లో వాసవి సేవా కేంద్రంలో ఉంది. ఇప్పుడు మనకు సొంతంగా ఒక అవోపా ఆఫీసు ఒక ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి యాదాద్రిలో మనం నిర్మించుకోబోతున్నాం. దానికి మనందరూ సహకరించినట్లయితే అతి త్వరలో బిల్డింగ్ కంప్లీట్ అవుతుంది. మనం ఎప్పుడైతే బిల్డింగ్ కడతామో మరి యాదాద్రిలో మంచి డిమాండ్ వచ్చి, డిమాండ్ రావడమే కాకుండా మన సభ్యులు కూడా మరి ఇళ్ళు కట్టుకోవడానికి ముందుకు వస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అదేవిధంగా మరి గత సంవత్సరం రాష్ట్ర అవోపా తరఫున ఒక మంచి ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహించుకున్నాం. మీకు అందరికీ తెలిసిందే, మన లేట్ క్రీస్తుశేషులు పబ్బా శ్రీనివాస్ గారు అప్పుడు ఇచ్చడం జరిగింది. దాదాపు 5,000 మంది హాజరయ్యారు దిల్కుష్ నగర్లో అక్కడ చేసేటువంటి అప్పుడు. మరి ఈ సంవత్సరం కూడా మళ్ళీ మోస్ట్ ప్రాబ్లీ డిసెంబర్ లేకుంటే జనవరిలో కూడా వివాహ పరిచయ వేదికలు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టాలని చెప్పేసి రాష్ట్ర అవోపా తీర్మానించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఒక వివాహం చేయాలంటే ఎంత కష్టమో మీకు తెలుసు. అటువంటి వివాహాలు మనకు ఎటువంటి ఖర్చు లేకుండా వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఏమి డబ్బులు తీసుకోం మనం, ఫ్రీనే, ఓన్లీ రిజిస్ట్రేషన్ మాత్రమే ఉంటుంది. అందరూ కూడా మనం సహకరించి రేపు జనవరిలో చేయబోయేటువంటి యొక్క రాష్ట్ర వ్యాప్త పరిచయ వేదికలు కూడా మనందరం పాల్గొని భాగస్వాములై దాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి నేను మనసా వాచా కోరుకుంటున్నాను. మరి అటువంటి రాష్ట్ర అవోపా మనకు డీసెంట్రలైజ్ చేసింది. అంటే పదవీ బాధ్యతలను తగ్గించి ఎక్కువ కార్యక్రమాలు చేపట్టేలా ఒక జోనల్ సిస్టమ్ క్రియేట్ చేసింది. మన రాష్ట్ర అవోపాలో 7 జోన్స్ ఉన్నాయి, 7 జోన్లు ఉన్నాయి. 7 జోన్లకు నాలాగానే ఒక జోన్ చైర్మన్ అపాయింట్ చేశారు. నేను గత 3 సంవత్సరాలుగా కరీంనగర్ అవోపా జోన్ చైర్మన్గా పనిచేస్తున్నాను. జోన్ చైర్మన్ అంటే నాకు నాలుగు అవోపాలు ఉన్నాయి. కరీంనగర్, సిరిసిల్ల, పెద్దపల్లి, జగిత్యాల, ఉమ్మడి కరీంనగర్. ఈ 4 జిల్లాల లోపల ఈ ఉమ్మడి జిల్లాలో 22 అవోపాలు ఉన్నాయి. 22 అవోపాలను సమన్వయపరిచి రాష్ట్రంతో మనం వాళ్ళని కోఆపరేట్ చేసుకుంటూ ఇక్కడ కావాల్సిన ఎలక్షన్స్ కానివ్వండి, నూతన కార్యవర్గాలు కానివ్వండి, వాళ్ళని అధ్యక్షులను మోటివేట్ చేసి మరి జోన్ వైజ్గా మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపట్టడానికి నేను మరి నాకు ఒక బాధ్యత ఇచ్చడం జరిగింది. ఆ బాధ్యత తీసుకుని నేను ఈరోజు మరి సమావేశానికి ఇచ్చడం జరిగింది. నన్ను ఆహ్వానించినందుకు రమేష్ గారు కూడా వారి కార్యవర్గానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి నేను 22 అవోపాలను మోటివేట్ చేయటం, కార్యక్రమాలు నిర్వహించడం నాకు ఒక బాధ్యత. మరి అందరిలో ఇక్కడ 22 అవోపాలు, అన్ని అవోపాలు చాలా బాగా ఉన్నాయి. ఇప్పుడే చెప్పారు మల్లేష్ గారు కొన్ని లక్షల రూపాయల కార్యక్రమాలు కూడా చేపట్టారు.
మరి అదేవిధంగా మన సిరిసిల్లాలో రెండే అవోపాలు ఉన్నాయి. ఒకటి సిరిసిల్ల ఇప్పుడు నూతనంగా ఏర్పడింది, దాని కూడా ప్రమాణ స్వీకారం అయింది అవోపా వేములవాడ. ఈ రెండు కలిసి మంచి కార్యక్రమాలు చేపడుతూ మరి మన జోన్లో కాకుండా రాష్ట్రంలో కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అవోపా అంటే ఆదుకునేది, అవోపా అంటే ఆదుకునేది. ఆదుకునేది అంటే ఏంటి ఇక్కడ? అవోపా ఆదుకునే సంస్థ అన్నారు. మేధావి సంస్థ, మేధావి వర్గాలు, అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్, వీళ్ళందరూ కలిసి మనం అట్టడుగు వర్గాల వారికి సమా.